నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు క్షణక్షణానికి మారిపోతున్నాయి. గెలుపోటములు అనేటువంటి అంశాల్లో కూడా అప్ అండ్ డౌన్స్ ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అని తెలుసుకునేటటువంటి ఆసక్తి ప్రస్తుతం అందరిలో నెలకొన్న నేపథ్యంలో మరి ఆ ఆసక్తికి తగ్గట్లుగా ఏ పార్టీకి ఈసారి ఎన్ని స్థానాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి అంశాలను నేను మరో కోణం వేదికగా మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అందుట్లో భాగంగానే రీసెంట్గా నేను భారతీయ జనతా పార్టీకి వాళ్ళకి ఇచ్చినటువంటి పది స్థానాల్లో ఎన్ని గెలిచే అవకాశం ఉంది, ఎన్ని ఓడిపోయే ఛాన్స్ ఉంది, ఎన్ని చోట్ల టైట్ పొజిషన్ ఉంది అనేటటువంటి అంశాన్ని కూడా సర్వే సంస్థలు ఇచ్చిన లెక్కల ఆధారంగా మీకు ప్రజెంట్ చేశాను. సో ఆ వీడియో కూడా చాలామంది చూశారు కాబట్టి ఇక ఈరోజు ఈరోజు కూటమిలో మరొక కీలక పార్టీ అయినటువంటి జనసేన వంతన్నమాట. ఎస్, ఈ వీడియోలో జనసేనకి ఇచ్చినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో ఎన్ని స్థానాలు జనసేన గెలిచే ఛాన్స్ కనిపిస్తోంది, ఎన్ని స్థానాల్లో టైట్ పొజిషన్ ఉంది, ఎన్ని స్థానాల్లో ఓడిపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అనేటటువంటి ఈ మూడు అంశాలను నేను మీకు కుండబద్దలు కొట్టినట్టుగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ మరొక్కసారి చెప్తున్నాను, వీడియోలో ఒక పూర్తి స్థాయిలో వెళ్లే ముందు ఇవి నా లెక్కలు కావు, నా అంచనాలు కావు. Chanakya Strategies ప్రముఖ సర్వే సంస్థ, తెలుగు రాష్ట్రాల్లో విశ్వసనీయత నమ్మకమైనటువంటి Chanakya Strategies అనేటటువంటి సర్వే సంస్థ వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ఆధారంగానే నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఎక్స్క్లూజివ్గా వాళ్ళు మాకు అందించడం జరిగింది, దాన్ని నేను మీకు పూర్తి స్థాయిలో ప్రజెంట్ చేస్తున్నాను. మరికొద్ది రోజుల్లోనే ఆయా స్థానాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఎందుకు ఇక్కడ గెలుపోటములు అనేటువంటి అంశాలు తలెత్తుతున్నాయి అనేటటువంటిది కూడా పూర్తిగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను ఫుల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత. ఇప్పుడైతే ప్రస్తుతానికి నా దగ్గర జనసేనకు సంబంధించి ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంది, ఎన్ని స్థానాలు ఓడిపోతుంది, ఎక్కడ టైట్ పొజిషన్ ఉంది అనేది అయితే నా దగ్గర రిపోర్ట్ ఉంది, దాన్ని మీకు ప్రజెంట్ చేస్తాను. పూర్తిగా ఈ పాయింట్లని చూసి మీ అభిప్రాయం ఏంటో కుండబద్దలు కొట్టినట్టుగా కామెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. జనసేనకి పొత్తులో భాగంగా ఇరవై నాలుగు సీట్లు ఇస్తారు, మూడు పార్లమెంట్లు ఇస్తారు అని చెప్పేసి ముందనుకున్న పొత్తులో తెలుగుదేశం జనసేన ఉంటుందని చెప్పేసి భావిస్తున్నటువంటి తరుణంలో BJP కూడా వచ్చి కలవటంతో ఆ లెక్కలు కాస్త తారుమారయ్యాయి. అందుట్లో భాగంగా కొంత త్యాగం చేయాల్సి వచ్చింది జనసేన. ఇరవై ఒక్క సీట్లకు మాత్రమే పరిమితమైపోతూ కేవలం రెండు పార్లమెంటు సీట్లు మాత్రమే ప్రస్తుతం జనసేన తీసుకుంటుంది. కాబట్టి దానికి సంబంధించి ఆ ఇరవై ఒక్క సీట్లు ఏంటి అనేది ఒకసారి మనం చూసినట్లయితే, ఒకటి పిఠాపురం, అక్కడ pawan kalyan సాక్షాత్తు పోటీ చేయబోతున్నారు. ఇక అనకాపల్లి కొణతాల రామకృష్ణ కేటాయించారు, రాజానగరం బత్తుల బలరామకృష్ణ కేటాయించారు, నెల్లిమర్ల లోకం మాధవికి కేటాయించారు, తెనాలి నాదెండ్ల మనోహర్ కేటాయించారు, కాకినాడ రూరల్ పంతం నానాజీ, నిడదవోలు కందుల దుర్గేష్కి, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్కి, నర్సాపురం బొమ్మిడి నాయకర్కి, ఉంగుటూరు ధర్మరాజుకి, అదేవిధంగా భీమవరం పులపర్తి రామాంజనేయులకి, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబుకి, ఎలమంచిలి విజయ్ కుమార్కి, అదేవిధంగా విశాఖ సౌత్ వంశీకృష్ణ యాదవ్ కేటాయించడం జరిగింది. ఇక రాజోలు వరప్రసాద్, అదేవిధంగా తిరుపతి ఆరణి శ్రీనివాసులు, పి గన్నవరం, ఇది అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి వెళ్ళినా సరే మహాసేన రాజేష్ అక్కడి నుంచి పోటీలోకి దిగుతున్నా సరే సరే అక్కడ అనూహ్య పరిణామాల మధ్య ఆయన తప్పుకోవడంతో అది జనసేనకు వెళ్ళింది. గిడ్డి సత్యనారాయణ, పోలవరం చిర్రి బాలరాజు, రైల్వే కోడూరు యనమల భాస్కర్రావు కేటాయించడం జరిగింది. ఈ పంతొమ్మిది స్థానాలతో పాటుగా మరొక రెండు స్థానాలు అయితే జనసేన ఖాతాలో ఉన్నాయి. వాటికి ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. అవేంటంటే అవనిగడ్డ, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పాలకొండ. ఈ రెండు స్థానాలు ఇంకా ప్రకటించలేదు. బట్ ఇవి స్టిల్ జనసేన ఖాతాలోనే ఉన్నాయి. జనసేన రేపు మాపు ఖచ్చితంగా అభ్యర్థులను ప్రకటించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఈ ఇరవై ఒక్క స్థానాల్లో ఎన్ని స్థానాలు జనసేన పార్టీ గెలుచుకునేటటువంటి అవకాశం ఉంది అంటే అంటే ప్రకటించినటువంటి ఆ రెండు స్థానాలు, ప్రకటించినటువంటి ఈ పంతొమ్మిది స్థానాలు కూడా కలుపుకొని మనం చెప్పాల్సి వస్తే దాదాపుగా పన్నెండు స్థానాలు, అంటే ప్రకటించిన స్థానాల్లో పదకొండు స్థానాలు గెలిచేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ప్రకటించినటువంటి అవనిగడ్డ స్థానం కూడా గెలిచేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే లెవెన్ ప్లస్ వన్ వేసుకోవచ్చు మనం ప్రస్తుతానికి. ఇక ఎన్ని స్థానాల్లో టైట్ పరిస్థితి ఉంది అనేటటువంటి లెక్క వేసుకున్నట్లయితే ఆరు స్థానాల్లో అయితే ప్రస్తుతం ప్రకటించినటువంటి స్థానాల్లో ఆరు స్థానాల్లో అయితే కొంత టైట్ పొజిషన్, నువ్వా నేనా అనేటటువంటి పరిస్థితి ఉంది వైసీపీకి జనసేనకి, అంటే కూటమికి వైసీపీకి మధ్య. సో అది ప్రస్తుతానికైతే టైట్లో ఉంది. ఎన్నికల నాటికి అటైనా అవ్వచ్చు, ఇటైనా అవ్వచ్చు, చెప్పలేము. ఏ క్షణం ఏ సమీకరణం మారుతుందో తెలియదు. ఇక ఓడిపోయేటటువంటి స్థానాలు, ఓడిపోయేటటువంటి స్థానాలు ఎన్నాయా అంటే మూడు స్థానాలు, అంటే టూ ప్లస్ వన్ వేసుకోవచ్చు. ప్రకటించినటువంటి పంతొమ్మిది స్థానాల్లో రెండు స్థానాలు ప్రస్తుతం ఓడిపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రకటించిన పంతొమ్మిది స్థానాల్లో రెండు స్థానాలు అయితే ఓడిపోయేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అవి కాకుండా ప్రకటించినటువంటి రెండు స్థానాల్లో ఒక స్థానం కొంత డేంజర్ బెల్స్ మోగిస్తుంది, అక్కడ ఓడిపోయేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా అయితే ఆ సర్వే సంస్థ స్పష్టం చేస్తుంది. సో లెవెన్ ప్లస్ వన్ అంటే దాదాపుగా పన్నెండు స్థానాలు గెలుచుకునే అవకాశం, ఆరు స్థానాల్లో టైట్ ఫైట్, ఇక మూడు స్థానాలు టూ ప్లస్ వన్ మూడు స్థానాల్లో అయితే ప్రస్తుతం ఓటమి ఖాయం అనేటటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి ఏమిటా పన్నెండు స్థానాలు, ఏమిటా ఆరు స్థానాలు, ఏమిటా మూడు స్థానాలు అనేటటువంటి లెక్కకు కూడా మనం వచ్చినట్లయితే ఏ ఏ స్థానాలు డ్యామ్ షూర్గా గెలుస్తుంది అనేటటువంటి అంశం తీసుకున్నట్లయితే పిఠాపురం pawan kalyan కళ్ళు మూసుకుని అక్కడ గెలిచేటువంటి అవకాశం ఉన్నట్లయితే Chanakya Strategy survey సంస్థ తన అంచనాలు తెలియజేసింది. దాంతోపాటుగా అనకాపల్లి కొణతాల రామకృష్ణ కూడా గెలిచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. రాజానగరం బత్తుల బలరామకృష్ణ కూడా విజయావకాశాలు కనిపిస్తున్నాయంటూ కూడా చెప్పింది. ఇక దాంతోపాటుగా కాకినాడ రూరల్ పంతం నానాజీ గెలిచేటువంటి అవకాశం కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, ఆయనకు కూడా గెలుపు అవకాశాలు స్పష్టంగా ఉన్నట్టుగైతే సర్వే రిపోర్ట్ తెలియజేస్తోంది. ఆ తర్వాత భీమవరం పులపర్తి రామాంజనేయులు గెలిపి గెలిచే అవకాశం ఉన్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు కూడా గెలిచే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. యలమంచిలి విజయ్ కుమార్ కూడా గెలిచే అవకాశం ఉన్నట్టుగా అయితే స్పష్టంగా తెలుస్తోంది. ఇక దాంతోపాటుగా విశాఖ సౌత్ వంశీకృష్ణ యాదవ్ కూడా గెలుపు అవకాశాలు స్పష్టంగా ఉన్నట్లయితే Chanakya Strategy survey తన ప్రాథమిక అంచనాలు తెలియజేసింది. ఇక రాజోలు ఎలాగో సిట్టింగ్ స్థానమే కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా గెలుచుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దాంతోపాటుగా పోలవరం చిర్రి బాలరాజు కూడా ఈసారి గెలుపు అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా తెలియజేస్తోంది. సో మరొక్కసారి మనం చూసినట్లయితే pawan kalyan, కొణతాల రామకృష్ణ, బత్తుల బలరామకృష్ణ, అదేవిధంగా పంతం నానాజీ, బొలిశెట్టి శ్రీనివాస్, పులపర్తి రామాంజనేయులు, పంచకర్ల రమేష్ బాబు, విజయ్ కుమార్, వంశీకృష్ణ యాదవ్, వరప్రసాద్, చిర్రి బాలరాజు. ఈ పన్నెండు స్థానాలు అంటే ఈ పదకొండు స్థానాలు ప్లస్ అవనిగడ్డ కూడా ఈసారి గెలుచుకునే అవకాశం ఉంది. అవనిగడ్డ అయితే అసలు కళ్ళు మూసుకుని గెలుస్తారు. ఏ అభ్యర్థిని పెట్టినా సరే ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశం ఉంది. అంటే ప్రకటించిన స్థానాల్లో పంతొమ్మిది స్థానాల్లో పదకొండు స్థానాలు ఈజీగా గెలుస్తారు. ప్రకటించినటువంటి రెండు స్థానాల్లో అవనిగడ్డ కూడా ఈసారి గెలిచేటువంటి అవకాశం ఉన్నట్లుగా చాలా స్పష్టంగా Chanakya Strategies తెలియజేస్తుంది. సో అవి పన్నెండు స్థానాలు అయితే అవి. ఇక టైట్ ఫైట్ ఎక్కడెక్కడ ఎదురవుతుంది అంటే నెల్లిమర్ల లోకం మాధవికి కొంత టైట్ ఫైట్ ప్లస్ కొంత ఎడ్జ్ అయితే టైట్ ఫైట్లో ఉన్న కొంత ఎడ్జ్ అయితే ఎక్కడో ఈ ఇవతల పక్క కనిపిస్తుంది కాబట్టి లాస్ట్లో సమీకరణాలు మారి గెలిచినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదన్న పని లేదన్నట్టుగా అయితే క్లియర్గా తెలుస్తోంది. ఇక దాంతోపాటుగా తెనాలి నాదెండ్ల మనోహర్ కూడా చాలా ఈజీ సీటు, ఈజీగా గెలిచేస్తారనుకున్నటువంటి నేపథ్యంలో కొంత టైట్ ఫైట్ అయితే తప్పదని చెప్పేసి అయితే Chanakya Strategy survey సంస్థ తన సర్వే రిపోర్ట్లో తెలియజేస్తోంది. ఇక దాంతోపాటుగా నిడదవోలు కందుల దుర్గేష్ ఇక్కడ కూడా పెద్ద పంచాయతీ జరిగింది. తెలుగుదేశం పార్టీని కాదని ఇటు జనసేనకి టికెట్ ఇవ్వడంతో, పైగా ఆయన ఎక్కడో రాజమండ్రి రూరల్ నుంచి ఇక్కడికి రావడంతో అక్కడ కొంత మైనస్ అయింది. సో ఆ నేపథ్యంలో ప్రస్తుతం ఈజీగా అక్కడ గెలిచే అవకాశం అయితే కనిపించట్లేదు. కొంత టైట్ ఫైట్ అయితే ఎదుర్కోక తప్పదనేటటువంటి భావన అయితే కనిపిస్తోంది. ఇక నర్సాపురం బొమ్మిడి నాయకర్ పరిస్థితి కూడా అంత అనుకూలంగా ఏం లేదు. ప్రస్తుతం టైట్ ఫైట్లో ఉంది. కొంచెం అటు ఇటు కావచ్చు. ఆ ఎన్నికల నాటికి సమీకరణాలు మారి విజయానికో అపజయానికో దారితీయచ్చు అని చెప్పేసి అయితే Chanakya Strategy survey అయితే క్లుప్తంగా చెప్తోంది. అదేవిధంగా ఉంగుటూరు, మనకి నిడదవోలుతో పాటు ఉంగుటూరులో కూడా సేట్ల పంచాయతీ ఎక్కువగా కనిపించింది. సో అలా సేట్ల పంచాయతీ ఉన్న చోట కొంత టైట్ ఫైట్ ఉంది ప్రస్తుతం. ఈ రెండు కేడర్లు కలిసిపోయి అన్ని మనస్పర్ధలు పక్కన పెట్టి ఒకరికొకరు సహకారం అందించుకుంటే గెలుపు అనేది పెద్ద కష్టమైన పనేం కాదు. అయితే ప్రస్తుతానికైతే టైట్ ఫైట్ ఎదుర్కోక తప్పని పరిస్థితి. ఇక దాంతోపాటుగా పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ, ఆయన కూడా ప్రస్తుతం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. టైట్ ఫైట్ ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే మహాసేన రాజుకి అక్కడ టికెట్ కేటాయించడం, అనూహ్య పరిణామాల మధ్య ఆయన వెనక్కి తప్పుకోవటం, ఆ స్థానంలో జనసేనకి గిడ్డి సత్యనారాయణకి టికెట్ ఇవ్వడంతో ప్రస్తుతానికైతే కొంత టైట్ ఫైట్ నడుస్తోంది.
రేపటి రోజున పరిణామాల పరిస్థితులు చక్కబడితే గెలుపు అవకాశం, చక్కబడకపోతే ఖచ్చితంగా ఓడిపోయేటటువంటి అవకాశం అయితే ఉంది. సో నేను చెప్పినట్లుగా అంటే Chanakya Strategy survey ఇచ్చినట్లుగా నెల్లిమర్ల లోకం మాధవి టైట్ ఫైట్ ఎదుర్కొంటున్నారు, తెనాలి నాదెండ్ల మనోహర్ టైట్ ఫైట్ ఎదుర్కొంటున్నారు, నిడదవోలు కందుల దుర్గేష్ టైట్ ఫైట్ ఎదుర్కొంటున్నారు, అదేవిధంగా నర్సాపురం బొమ్మిడి నాయకర్ టైట్ ఫైట్ ఎదుర్కొంటున్నారు, ఉంగుటూరు ధర్మరాజు టైట్ ఫైట్ ఎదుర్కొంటున్నారు, దాంతోపాటుగా పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ కూడా టైట్ ఫైట్ ఎదుర్కొంటున్నారు. సో ఆరు స్థానాల్లో టైట్ ఫైట్ ప్రస్తుతం ఉందన్నమాట. ఇక ఓడిపోయే స్థానాలు ఏంటో కూడా మనం ఒక్కసారి చూసినట్లయితే చాలా క్లియర్గా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే ఇప్పుడు ఈ ఈ యొక్క జనసేనకి ఇచ్చినటువంటి ఆ ఈ యొక్క ఇరవై ఒక్క స్థానాల్లో ఓడిపోయేటటువంటి స్థానాలు ఏవయ్యా అంటే తిరుపతి ఆరణి శ్రీనివాసులకి గెలుపు అవకాశాలు ప్రస్తుతం కనిపించట్లేదు. అదేవిధంగా రైల్వే కోడూరు యనమల భాస్కర్ రావు కూడా గెలుపు అవకాశాలు కనిపించట్లేదు. ఇక ప్రకటించినటువంటి స్థానం ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు పాలకొండ. పాలకొండలో కూడా అక్కడ అంత ఈజీగా అయితే ప్రస్తుతం గ్రౌండ్ లేదు కాబట్టి అక్కడ కూడా గెలుపు అవకాశాలు కనిపించట్లేదు అన్నట్లుగా చాలా క్లియర్గా Chanakya Strategies తన సర్వే రిపోర్ట్లో పేర్కొంది. అంటే మొత్తం పంతొమ్మిది స్థానాల్లో ప్ర ప్రకటించిన పంతొమ్మిది స్థానాల్లో తిరుపతి ఆరణి శ్రీనివాసులు, రైల్వే కోడూరు యనమల భాస్కర్ రావు ఓటమి భయంతో ఉండాల్సినటువంటి పరిస్థితి. ప్రకటించినటువంటి స్థానాల్లో అంటే ఇంకా అభ్యర్థిని ప్రకటించినటువంటి స్థానాల్లో పాలకొండ కొంత ఇబ్బందికరమైన పరిస్థితి, అక్కడ గెలుపు అవకాశాలు కనిపించట్లేదని అయితే క్లియర్గా తెలియజేస్తోంది Chanakya Strategy survey report. మరొకసారి చెప్తున్నాను, ప్రస్తుతం ఇరవై ఒక్క స్థానాలు జనసేన ఖాతాలో ఉన్నటువంటి నేపథ్యంలో అందులో పన్నెండు స్థానాలు గెలుచుకునే అవకాశం, ఆరు చోట్ల టైట్ ఫైట్, మూడు స్థానాల్లో అపజయం పొందక తప్పని పరిస్థితులు అయితే ఇప్పటికీ కనిపిస్తున్నాయి. మరి రేపటి రోజున ఎన్నికల నాటికి పరిణామాలు ఎలాగైనా మారచ్చు, త్రాసులో విజయం ఎటువైపైనా మొగ్గొచ్చు. సో ఇదే ఫైనల్ కాదు, అప్పటికి ఎలాంటి పరిస్థితుల పరిణామాలు వస్తాయో ఖచ్చితంగా వేచి చూడాలి. సో ముఖ్యంగా జనసేన అధినేత pawan kalyan ఆశ పెట్టుకున్నట్లుగా తొంభై ఎనిమిది శాతం లేదా వందకు వంద శాతం మనం ఖచ్చితంగా కొట్టి తీరాలి అనేటటువంటి పరిస్థితుల నుంచి కొంత అంత ఈజీ కేక్ వాక్ ఏం కాదు, కానీ ఇంకా కష్టపడాల్సిన పరిస్థితి ఉంది, ఇంకా చెమటోడ్చాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ టైట్ ఫైట్లో ఉన్నటువంటి ఆరు స్థానాలు కూడా ఒకవేళ ఇటువైపు జనసేన వైపు మొగ్గిని అంటే ఆయన చెప్పినట్లుగా తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం అయితే ఖచ్చితంగా స్ట్రైక్ రేట్ వస్తుంది. ఇంకా ఈ అభ్యర్థులు చెమటోడ్చాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. ఇంకా కష్టపడాలి, గ్రౌండ్లోకి వెళ్ళాలి, ప్రజల్ని కలవాలి, అదేవిధంగా మిత్రపక్షాలతో కలుపుకొని వెళ్లాల్సిన పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. సో ఇదంతా ఈజీ అయిన టాస్క్ అయితే కాదు, ఇంకా చెమటోడ్చాల్సిన పరిస్థితులు అయితే జనసేనకు కనిపిస్తున్నాయి. సో మనం ఏం చెప్పినటువంటి ఈ అంశాల మీద Chanakya Strategies ఇచ్చినటువంటి ఈ సర్వే రిపోర్ట్ మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు కుండబద్దలు కొట్టినట్టుగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.